మద్యం కుంభకోణం కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇచ్చిన సమన్లపై ఆప్ అధినేత ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal తాజాగా స్పందించారు. ఈడీ ఇచ్చిన నోటీసులు లీగల్గా చెల్లవని తేల్చి చెప్పారు. ఈ మేరకు బీజేపీ ప్రభుత్వంపై తీవ్ర ఆరోపణలు చేశారు. లోక్సభ ఎన్నికలకు ముందు ప్రచారం చేయకుండా తనను అడ్డుకోవడానికి బీజేపీ కుట్ర చేస్తుందని ఆరోపించారు. తాను ఏ తప్పు చేయలేదని స్పష్టం చేశారు. ఈ మేరకు ఈడీ పంపిన సమన్లను ఆయన తీవ్రంగా ఖండించారు. నేను ఏ తప్పు చేయలేదు, కేవలం నన్ను అడ్డుకోవడానికి బీజేపీ చేస్తున్న కుట్ర ఇది. మద్యం పాలసీలో అవినీతి జరగలేదన్నది నిజం, కానీ బీజేపీ మాత్రం ఏదో జరిగిపోయిందని చెప్పి నన్ను అరెస్ట్ చేయాలని చూస్తుంది. నా నిజాయితీయే నాకున్న ఆస్తి, దాన్ని వారు దెబ్బతీయాలని చూస్తున్నారు. ఈడీ పంపిన సమన్లు చెల్లవని ఇప్పటికీ మా లాయర్లు చెప్పారు. బీజేపీ లక్ష్యం నన్ను విచారించడం కాదు, లోక్సభ ఎన్నికలకు ముందు ప్రచారం చేయకుండా కట్టడి చేసేందుకే ఇదంతా. విచారణ సాగుతూ నన్ను పిలిచి అరెస్ట్ చేయాలనుకుంటున్నారు అని kejriwal బీజేపీపై ధ్వజమెత్తారు. ఇక ఢిల్లీ మద్యం పాలసీ కేసులో ఈడీ ముందు హాజరు కావడానికి ఢిల్లీ ముఖ్యమంత్రి kejriwal మరోసారి నిరాకరించారు. ఇప్పటికీ కేసులో ఈడీ రెండుసార్లు జారీ చేసిన నోటీసులను ఆయన లెక్క చేయలేదు. ఈ క్రమంలోనే ఈడీ మూడోసారి నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసుల ప్రకారం బుధవారం kejriwal ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉంది. అయితే ముచ్చటగా మూడోసారి కూడా ఆ విచారణకు ఆప్ అధినేత గైర్హాజరయ్యారు. ఈ మేరకు ఈడీ సంస్థకు లేఖ రాశారు. రాబోయే రాజ్యసభ ఎన్నికల్లో తలమునకలై ఉన్నానని, రిపబ్లిక్ డే వేడుకల సందర్భంగా అనేక ముఖ్య కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉన్నందున ఈడీ విచారణకు రాలేనని, ఈడీ తాను అడగాల్సిన ప్రశ్నలను పంపితే సమాధానం ఇవ్వడానికి కానీ అవసరమైన పత్రాలు సమర్పించడానికి కానీ తాను సిద్ధంగా ఉన్నానని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోని kejriwalను ఈడీ అధికారులు నేడు అరెస్ట్ చేయనున్నారంటూ ఉదయం నుంచి ప్రచారం జరిగింది. అయితే ఆ ప్రచారాన్ని ఈడీ కొట్టిపారేసింది. కాగా నాలుగోసారి ఈడీ సమన్లు పంపించే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈడీ సమన్లను ధిక్కరించినందుకు kejriwalను అరెస్ట్ చేయడమో లేక జరిమానా విధించడమో జరుగుతుందని న్యాయ నిపుణులు చెబుతున్నారు.